అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సిగ్గుతో తల వంచుకుని సంతోషంగా నవ్వుతున్న పెళ్లి కూతురు మెళ్ళలో మంగళసూత్రం ముడివేస్తున్నాడు రాజు. పెళ్లి మండపం అంతా సన్నాయి డప్పుల శబ్దంతో మారుమ్రోగిపోతుంది. ప్రపంచంలోని ఆనందం అంతా ఒక్కసారిగా శృతి మనసంతా నిండిపోయి గుండెల మీద వేలాడుతున్న మంగళసూత్రం తడుముకుని రాజు కళ్ళల్లోకి తలెత్తి చూసింది. నిండుగా కొంటిగా నవ్వుతున్న రాజును చూసి మనసులో ఎగిసిపడుతున్న ఆనందాన్ని అదుపు చేసుకుంటూ తల వంచుకుంది శృతి. పెళ్ళైన రెండవ రోజు అత్తారింట్లో అడుగుపెట్టిన శృతి ఆ చిన్న ఇల్లు చూసి నిట్టూర్చింది. అయితే ఆర్థికంగా కాస్త ఇబ్బందిగా ఉన్నప్పటికీ ఇంట్లో వారి ప్రేమాభిమానాలతో జీవితం హాయిగా గడుస్తూ ఉంది. అప్పుడప్పుడే వ్యాపారంలో నిలదొక్కుంటున్న రాజు డబ్బులు బాగా సంపాదించాలని, మంచి ఇల్లు కట్టి అందులోకి మారాలని బలంగా నిశ్చయించుకున్నాడు. కాలం వేగంగా పరిగెడుతుంది. శృతి వెంటనే రెడీ అవ్వాలి, సినిమా టైం అవుతుంది అన్నాడు రాజు ఇంట్లోకి వస్తూనే. ఇంత అర్జెంటుగా అంటే ఎలా, కాస్త ముందు చెప్పొచ్చుగా అంది నవ్వుతూ. నాకదంతా తెలీదు, క్విక్ అన్నాడు. ఇదిగో 5 నిమిషాలు అని ఆనందంగా గదిలోకి నడిచింది. చీర మార్చుకోసాగింది శృతి. అమ్మగారు కాఫీ అన్న వంట మనిషి రంగమ్మ పిలుపుతో గతంలో నుండి తేరుకుంది శృతి. డబ్బు లేకున్నా ఆ రోజులే బావున్నాయి అనుకుంది. కాఫీ కప్పు అందుకుని టీవీ చూడసాగింది. కాఫీ తన చేతులతో పెట్టుకుని ఎన్ని సంవత్సరాలు దాటిందో అనుకుంది. ఇంతలో పక్కనున్న మొబైల్ ఫోన్ రింగు మొదలైంది. ఫోన్ తీసుకుని హలో చెప్పండే అంది. కాఫీ తాగావా అన్న భర్త గొంతు విని ఇప్పుడే చెప్పండి అంది నిరాసక్తంగా. నిన్న వచ్చిన ఆ 50 లక్షలకు మరో 10 కలిపి పంపించేసే అన్నాడు. సరే ఇంకా అంది. చెప్పసాగాడు రాజు. చేతి పుస్తకంలో అన్నీ రాసుకుని సరే మీరెళ్ళి నెల రోజులయ్యింది, ఇంటికెప్పుడొస్తారు అంది. అటు నుంచి సమాధానం లేదు. ఫోన్ వైపు చూసింది శృతి. కాల్ కట్ అయిపోయినట్టుగా కనబడింది. నిరాశగా ఫోన్ పక్కన పెట్టి నిట్టూర్చింది. పైన పడగ్గదికి వెళ్ళి లాకర్ తీసి దాని నిండా పేర్చిన డబ్బులు కట్టల నుండి కొన్ని తీసి బ్యాగులో వేసి లాకర్ తలుపు వేస్తూ ఒకసారి అందులో ఉన్న వజ్రాల సెట్లను, బంగారు నగలను నిర్వికారంగా చూసింది. అక్కడే టేబుల్ మీద ఉన్న భర్త ఫోటో చూసింది. నవ్వుతూ కనిపించాడు. ఇలా ఆయన నవ్వి ఎన్నాళ్ళయింది అని అనుకుంది. ఇంట్లో పని వాళ్ళందరూ నవ్వుకుంటూ పనులు చేయటం గమనించి సుఖాలు సౌకర్యాలున్నా తనకెందుకు సంతోషం లేదు అని ప్రశ్నించుకుంది. ఇంటి నిండా డబ్బు, కారు, డ్రైవరు, కాలు కింద పెట్టాల్సిన అవసరం లేని జీవితం. అసలు వంటింటి వైపు వెళ్ళి ఎన్నో సంవత్సరాలు గడిచాయి. అయినా మనసంతా దిగులు. విలాసాలకు పనికొచ్చే స్నేహితులు ఉన్నారు కానీ రాజు ఎక్కడా అనుకుంది. డబ్బులు తక్కువగా ఉన్నప్పటికీ హాయిగా రాజుతో గడిపిన సాయంత్రాలు, రాత్రులు గుర్తొచ్చి శృతి మనసు మూగగా రోదించింది. సరిగ్గా ఆ సమయంలో రాజు ఫోన్ మోగింది. హలో చెప్పండి అంది శృతి.
ఏంటి నీరసంగా ఉన్నావు బంగారం అన్నాడు రాజు భార్య గొంతులో వినిపించే బాధ కనిపెట్టి. ఏమీ లేదండి, చాలా రోజులైంది మీరు ఢిల్లీకి వెళ్ళి అని ఆగిపోయింది. మనమిద్దరం ఇప్పటికీ ఈ విషయం చాలాసార్లు మాట్లాడుకున్నాం. దాదాపుగా 3000 ఉద్యోగులు మన మీద ఆధారపడి పనిచేస్తున్నారు. ఇలా నేను పని చేయకుంటే కంపెనీ మూలపడిపోతుంది. డబ్బులు సంపాదించడం చాలా ముఖ్యం, తప్పదు. అన్నట్లు ఇంకో విషయం, ట్యాక్స్ ఆఫీసర్తో కాస్త ప్రాబ్లం అయ్యేట్లుంది. నువ్వు ఒకసారి వెళ్ళి కలిసి ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుని రా. ఇంటికి పిలిచి మంచి డిన్నర్ ఇవ్వడానికి ట్రై చేయి, సరేనా అని సమాధానం కొరకు ఎదురు చూడకుండా ఫోన్ పెట్టేశాడు రాజు. ఫోన్ తీసుకుని క్లబ్ స్నేహితులందరికీ వరుసగా ఫోన్లు చేసింది. అందరూ సరదాగా మాట్లాడేవారే కానీ మనసుతో మాట్లాడేవారే కరువయ్యారు. డబ్బులు ప్రపంచం. అందరూ ఏదో ఒకటి ఆశించి స్నేహం చేసేవారే అనుకుంది. దీర్ఘంగా ఊపిరి పీల్చుకుని లేచి గదిలోకి వెళ్ళి మరో అరగంటలో ఖరీదైన చీర, ఒంటి నిండా వజ్రాల నగలతో కారెక్కి కూర్చుని డ్రైవర్తో ట్యాక్స్ ఆఫీస్ అంది. ఆ రోజు సాయంత్రం ఫ్లైట్ దిగి ఇంట్లోకి అడుగుపెట్టాడు రాజు. శృతి ఇచ్చిన కాఫీ తాగి ముందు హాల్లో నేల మీద తలవాల్చాడు. ఇది వేసుకోండి అంటూ మెత్తని తలగడ ఇచ్చింది శృతి. దాన్ని తీసుకుని తల కింద సర్దుకుని 2 క్షణాల్లో నిద్రలోకి జారుకున్న భర్తను జాలిగా చూసి నిరాశగా సోఫా పైన పడుకుంది శృతి. గంట తర్వాత లేచి కూర్చున్న భర్త వైపు చూసి, మీరు ఎక్కువగా అలసిపోతున్నారు, ఇలాగైతే ఆరోగ్యం దెబ్బతింటుంది అంది ప్రేమగా. అది విని చిన్నగా నవ్వి, భోజనం పెట్టేయ్, రాత్రి 2 గంటలకు ఫ్లైట్లో బొంబాయి వెళ్ళాలి. చెప్పడం మర్చాను, మన లావాదేవీలు చూడటానికి కొత్తగా ఒకరిని తీసుకున్నాను. రేపటి నుండి పనిలోకి వస్తాడు. నీకు చేదోడు వాదోడుగా, నీకు కాస్త రిలీఫ్ అన్నాడు రాజు. అది విన్న శృతి నిస్పృహతో నిట్టూర్చి, ఇప్పుడే వచ్చారుగా, 2 రోజులుండి వెళ్ళొచ్చుగా అంది. అసహనంగా భార్య వైపు చూసి మొహం పక్కకు తిప్పుకున్నాడు రాజు. భోజనం చేసి వెంటనే కారెక్కి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాడు. టీవీ ముందు కూర్చుని రాత్రి దాదాపుగా అర్ధరాత్రి లేచి నీరసంగా నడుస్తూ వెళ్ళి మెత్తని పరుపు మీద వాలిపోయింది శృతి. చాలాసేపు నిద్రపట్టక అటు ఇటు తిరిగి పడుకుంది. ఎప్పుడో తెల్లవారుజామున నిద్రలోకి జారుకుంది. మధ్యాహ్నం 11 గంటల సమయంలో బద్ధకంగా లేచి కిందకు వచ్చింది శృతి. అమ్మా, కాఫీ కలపనా అడిగింది వంట మనిషి. అంది అన్యమనస్కంగా. మొబైల్ మ్రోగసాగింది. తీసుకుని హలో అంది. ఏరా శృతి, చాలాసార్లు చేశాను, నువ్వింకా లేవలేదని చెప్పింది అన్నాడు అటునుండి రాజు. అవునండి చెప్పండి అంది పేపర్ పెన్ను చేతిలోకి తీసుకుని. బంగారం, కొత్తగా మనం పెట్టుకున్న మేనేజర్ బయట ఉన్నాడు, పిలిచి బ్యాంక్ పనులు, నీకు అవసరమైన పనులు చేయించుకో. మనకు వ్యాపారం, డబ్బులు సంపాదన ముఖ్యం. చుట్టాలు స్నేహితులు అంతా వేస్ట్. అమ్మ చెల్లెలు తమ్ముళ్లకు ఫోన్ చేయటం మానే, టైం వేస్ట్. అందంగా సింగారించుకుని తిరగటం అది కాదు ముఖ్యం, పని మీద ఆసక్తి చూపించు అన్నాడు రాజు. సరే, ఎప్పుడొస్తున్నారు అంది. వెంటనే అటువైపు కాల్ కట్ అయింది. ఫోన్ వైపు ఒకసారి చూసి పక్కన పడేసింది. సంపాదన పెరిగినప్పటి నుండి భర్త ఇలా మాట్లాడటం ఎందుకు?
అవసరాన్ని మించిన సంపాదన మానవ సంబంధాలను మరుగున పడేస్తుంది అనుకుంది. సుఖాలు సంపద ఉన్నప్పటికీ భర్త ఇన్ని వారాలు ఇల్లు విడిచి ఉండటంతో ఒంటరితనం బాధిస్తూ ఉంది. ఆలోచనల నుండి బయటపడి పనబ్బాయిని పిలిచి బయట కూర్చున్న కొత్త మేనేజర్ని లోపలికి తీసుకురమ్మని చెప్పింది. ఏమీ తోచడం లేదు. ఈరోజు లేడీస్ క్లబ్ వైపు వెళ్ళాలి అని కళ్ళు మూసుకుని ఆలోచించసాగింది. గుడ్ మార్నింగ్ మేడం అన్న మాట విని ఉలిక్కిపడి కళ్ళు తెరిచి ముందు నిలబడ్డ యువకుడిని చూసింది. మెరుస్తున్న కళ్లతో నవ్వుతూ నిలబడ్డ అతన్ని చూసి మీ పేరు అంది. నా పేరు మనోజ్. ఈ వారమే మేనేజర్గా రిపోర్ట్ చేశానండి. రాజుగారు మిమ్మల్ని కలవమన్నారు అని చెప్పి నిలబడ్డాడు. ఒకసారి చూసి చూడనట్లుగా అతన్ని గమనించింది శృతి. తెల్లని షర్ట్ కాకి రంగు మీద టక్ చేసుకుని మంచి బెల్ట్ వేసుకుని ఎనలేని ఆత్మవిశ్వాసంతో నిలబడ్డ అతన్ని చూసి తృప్తిగా తల పంకించింది. కొన్ని చెక్కులు పేపర్లు అతడి చేతిలో పెట్టి బ్యాంకులకు వెళ్ళి డబ్బులు తీసుకుని వీటికి కట్టేసి రండి, జాగ్రత్త, పెద్ద మొత్తాలు అంది సూటిగా అతని కళ్ళలోకి దృఢంగా చూస్తూ. కాసేపు వాటిని సీరియస్గా చూసి నో ప్రాబ్లం అండి అని మళ్ళీ చిన్న మందహాసం చేశాడు అతను. మన కారులో వెళ్ళండి, డ్రైవర్ని తీసుకెళ్ళండి అంది ఏమాత్రం నవ్వకుండా. వెనుతిరిగి వెళ్తున్న అతన్ని కాసేపు చూసి మంచి కుటుంబం నుండి వచ్చినట్లుంది అనుకుని ఫ్రెండ్స్కి ఫోన్ చేయడానికి మొబైల్ చేతిలోకి తీసుకుంది. బంగ్లా బయటకు వచ్చి కారెక్కి కూర్చోగానే డ్రైవర్ ఎక్కడికి సార్ అన్నాడు. బ్యాంకు ట్యాక్స్ ఆఫీస్ అన్నాడు మనోజ్. అతనికి కాలు మీద కాలు వేసుకుని కూర్చున్న శృతి గుర్తొచ్చి ఏమి టీవీ దర్పం, ఇలాంటి అందమైన అమ్మాయి దొరికితే ఇక కట్న కానుకలు అనవసరం అనుకున్నాడు. మరుసటి రోజు ఉదయం వెళ్ళి వరండాలో కూర్చుని న్యూస్ పేపర్ తిరగేయసాగాడు మనోజ్. అరగంట తర్వాత బయటకు వచ్చిన శృతి అతన్ని చూసి అదేంటి ఇక్కడున్నారు, మీరు లోపల వచ్చి పని చేసుకోవచ్చు రండి అని లోనికి దారితీసింది. శృతికి ఎదురుగా కూర్చుని ముందు రోజు చేసిన పనులన్నీ చూపించాడు. ఏమాత్రం మొహంలో భావాలు లేకుండా సీరియస్గా వింటున్న శృతిని చూసి ఈవిడ మామూలు స్త్రీ కాదు అనుకున్నాడు. ఒక్క రోజులైనా చాలా పనులు పూర్తి చేసుకొచ్చిన మనోజ్ని చూసి పర్వాలేదు అనుకుంది శృతి. ఏంటి ఆలోచిస్తున్నారు అంది శృతి అతన్ని తీక్షణంగా చూసి. అబ్బే ఏం లేదండి, ఈరోజు మన రెండవ ఫ్యాక్టరీకి వెళ్ళాలి అని శృతిని చూశాడు మనోజ్. చక్కని అందమైన కళ్ళు, కోటేరు ముక్కు, అసలు అందమంటే ఇలా ఉండాలి అనుకున్నాడు. 10 నిమిషాల్లో వెళ్దాం, డ్రైవర్ని కారు తీయమని చెప్పండి, కాఫీ తీసుకుంటారా అని అడిగి సమాధానం చెప్పేలోగా అక్కడ నిలబడ్డ పని మనిషికి కాఫీ ఇవ్వమని చెప్పి వెళ్ళింది. కాసేపటి తర్వాత ఇద్దరు కలిసి ఫ్యాక్టరీ ఆఫీసులో కూర్చుని అకౌంట్స్ చూడసాగారు. పుస్తకాలు మూసి మనోజ్ని చూసి మధ్యాహ్నం 2 సమయం కావస్తుంది, మీరెళ్ళి లంచ్ చేసిరండి అంది. మీరు వచ్చే వరకు ఆగుతానండి అన్నాడు. అతని గొంతులో గౌరవం ఉట్టిపడుతుంది. కాసేపు చిరాగ్గా చూసింది శృతి. మనోజ్ ఈసారి కూడా ఏమాత్రం నవ్వకుండా చూశాడు. సరే పదండి అని డైనింగ్ రూమ్ వైపు నడిచింది. భోజనం చేస్తున్నంతసేపు తాను తినడం ఆపి శృతికి వడ్డించసాగాడు మనోజ్. అప్పుడప్పుడు కాస్త బలవంతం చేసి వడ్డించాడు. చాలా రోజులైంది ఇలా ఫుల్లుగా తిని అంది తృప్తిగా. లేచి వెళ్ళి వాష్ బేసిన్లో చేతులు కడుక్కుని వెనక్కి తిరిగి మనోజ్ చేతుల్లో నుండి నాప్కిన్ అందుకుని thanks అని ఆఫీస్ గదిలోకి అడుగులు వేసింది శృతి. పెళ్ళైన కొత్తలో బాత్రూమ్ దగ్గర టవల్ పట్టుకుని ఆట పట్టించే భర్త గుర్తొచ్చాడు.
వెంటనే ఆమె మనసులో ఏదో తెలియని బాధ ఆవరించుకుంది. తల విదిల్చి ఆలోచనలు పక్కకు నెట్టి పనిలో నిమగ్నమైంది. సాయంత్రం ఆఫీసు నుండి ఇంటికి బయలుదేరారిద్దరూ. కారులో మౌనంగా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది శృతి. ఇంటి ముందు కారు ఆగ్గానే కళ్ళు తెరిచి కారు దిగి ఇంటి మెట్లెక్కి ఒక్క క్షణం ఆగి వెనక్కి తిరిగి, మనోజ్ కాఫీ తీసుకుని వెళ్ళండి అంది. లోనికెళ్ళి సోఫాలో కూర్చున్నాడు మనోజ్. డ్రెస్ మార్చుకుని వచ్చి ఎదురుగా కూర్చుంది శృతి. లేచి నుంచున్నాడు మనోజ్. అరెరే పర్లేదు కూర్చోండి అంది శృతి. Thank you అని కూర్చున్నాడు. మీ కుటుంబం ఎక్కడ ఉండేది అడిగింది శృతి. వివరాలు చెప్పసాగాడు మనోజ్. ఆసక్తిగా వినసాగింది. పనమ్మాయి తెచ్చిన కాఫీ కప్ చేతుల్లోకి తీసుకుని శృతి ముంజేతులకున్న వజ్రాల గాజులు చూస్తూ ఈవిడ ఒంటి రంగులో కలిసిపోయింది బంగారు గాజు అనుకున్నాడు. ఏంటి మనోజ్ ఏదో ఆలోచిస్తున్నారు, గాజుల గురించా అంది. దొరికిపోయాననుకుని, అదేనండి అవి చాలా బాగా సెట్ అయ్యాయి మీకు అన్నాడు తడబడుతూ. కాసేపు అతని కళ్ళల్లోకి చూసి, పర్లేదే మీకు టేస్ట్ ఉంది, కాబోయే భార్యకు చేపుద్దురుగాని అంది నవ్వుతూ. తల వంచుకుని నవ్వాడు మనోజ్. మీరు సినిమాలకు వెళ్తుంటారా మేడం మాట మారుస్తూ అడిగాడు. చాలా ఏళ్లు గడిచాయి అంది శృతి. ఆమె ముఖంలో కాంతి తగ్గింది. ఎందుకని అన్నాడు ఆశ్చర్యంగా చూసి. మీ సార్ బిజీ అయిపోయారు కదా, అంతకు ముందు వెళ్లేవాళ్లం అంది. ఆమె స్వరంలో నిరాశ తొంగి చూసింది. ఫ్రెండ్స్తో వెళ్ళొచ్చు కదా అన్నాడు మెత్తగా అనునయిస్తున్నట్లుగా. వెళ్ళొచ్చు, ఏది ఎప్పుడూ ఈ వ్యాపార గొడవలే కదా అంది నవ్వేస్తూ. మీరు MBA చదివారా అన్నాడు మనోజ్. అది వినగానే బిగ్గరగా నవ్వేసింది శృతి. కాసేపు నవ్వుతూనే ఉంది. నవ్వుతుంటే రెట్టింపైన ఆమె అందాన్ని కళ్ళార్పకుండా చూడసాగాడు మనోజ్. నవ్వుతో పాటు వచ్చిన కళ్ళ నీరు తుడుచుకుని ఎందుకలా అడిగారు అంది. మీరింత పర్ఫెక్ట్గా వ్యాపారాన్ని లెక్కలను చూసుకుంటుంటే అనుమానం వచ్చిందండి అన్నాడు సంజాయిషి ఇచ్చినట్లుగా. అతని కళ్ళల్లో ఆమె పట్ల అభిమానం కనపడుతూ ఉంది. పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.